Doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోలు అసెంబ్లీ నియోజకవర్గ రాజకీయం రసవత్తరంగా మారింది. నియోజకవర్గంలోని రెండు ప్రధాన పార్టీల్లో ఒకే కుటుంబ పెత్తనం రావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ప్రస్తుతం మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తుండగా టీడీపీ తరపున సూర్యారావు కుమార్తె గొల్లపల్లి అమూల్యను ఆ పార్టీ అధిష్టానం రాజోలు ఇన్ఛార్జిగా నియమించడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావుకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ తరపున కొత్తపేట పంచాయతీ సమితి అధ్యక్షులుగా ఎన్నికైన సూర్యారావు ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి అల్లవరం నుండి ఎమ్మెల్యే అయ్యారు. ఆ సమయంలో ఎన్టీఆర్ కేబినెట్లో సహకార శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాల్లో కాంగ్రెస్ పార్టీలో చేరి కొత్తపేట జెడ్పీటీసీగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ ప్రతిపక్ష నేతగా పనిచేశారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తరపున సూర్యారావు అల్లవరం ఎమ్మెల్యేగా రెండవసారి ఎన్నికై డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి మంత్రివర్గంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ నిరాకరించడంతో ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున రాజోలు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజోలు నుండి తిరిగి పోటీ చేసి జనసేన అభ్యర్థి రాపాక వరప్రసాదరావు చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు రాజోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షునిగా సూర్యారావు చక్రం తిప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం రాజోలు సీటును జనసేనకు కేటాయించడంతో సూర్యారావు వైసీపీలో చేరారు. జనసేన అభ్యర్థి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవ వరప్రసాదరావు చేతిలో ఓటమి పాలైన సూర్యారావు అప్పటి నుండి రాజోలు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. సూర్యారావు రాజీనామా తర్వాత రాజోలు టీడీపీకి అధిష్టానం ఇన్ఛార్జిని నియమించకపోవడంతో నియోజకవర్గంలో బహునాయకత్వ సమస్య తలెత్తింది. సూర్యారావు సారథ్యంలో ఏర్పాటైన టీడీపీ గ్రామ మండల కమిటీల నాయకులు పార్టీ వ్యవహారాలు నిర్వహిస్తూ మరోపక్క జనసేన ఎమ్మెల్యే దేవ వరప్రసాద్తో సఖ్యతగా మెలుగుతూ వచ్చారు. టీడీపీ జిల్లా రాష్ట్ర కమిటీల్లో ఉన్న కొందరు నేతలు స్వతంత్రంగా వ్యవహరిస్తూ అధిష్టానం నిర్దేశించిన కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. బీసీల నుండి టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి Chelluboina Srinivas, Godavari delta project committee chairman Gubbala Srinivas, క్షత్రియ సామాజిక వర్గం నుండి గోదావరి డెల్టా ప్రాజెక్టు మాజీ చైర్మన్ భూపతిరాజు సాయిబాబారాజు రాజోలు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోసం రేసులో నిలిచారు. అయితే రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఎస్సీలకే ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకోవడంతో ఎస్సీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గెడ్డం సింహ, టీడీపీ డ్వాక్రా అంగన్వాడీ సెల్ జిల్లా అధ్యక్షురాలు మోకా పార్వతి తమ వంతు ప్రయత్నం చేశారు. అయితే అనూహ్యంగా టీడీపీ అధిష్టానం మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు కుమార్తె గొల్లపల్లి అమూల్యకు రాజోలు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది. దీనిపై నియోజకవర్గ నాయకుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏమాత్రం రాజకీయ అనుభవం లేని అమూల్యకు నియోజకవర్గం బాధ్యతలు అప్పగించడాన్ని కొందరు నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. వైసీపీలో మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు పరిస్థితి బాగోలేదని రాజోలు వైసీపీ నేతలు కొందరు మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావుకు ఇన్ఛార్జి పదవి కోసం ప్రయత్నం చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి సూర్యారావు టీడీపీలోని పాత పరిచయాలను ఉపయోగించి తన కుమార్తె అమూల్యకు టీడీపీ ఇన్ఛార్జ్ ఇప్పించుకున్నారని, రేపో మాపో సూర్యారావు టీడీపీ తీర్థం తీసుకోవడం ఖాయమని కొందరు ప్రచారం చేస్తున్నారు. అయితే సూర్యారావు సన్నిహితులు ఈ ప్రచారాన్ని ఖండిస్తున్నారు. సూర్యారావు అమూల్య మధ్య ప్రస్తుతం సత్సంబంధాలు లేవని, ఆయనతో విభేదించిన అమూల్య గతంలో సూర్యారావుతో విభేదించిన కొందరు టీడీపీ నేతల సహకారంతోనే ఇన్ఛార్జి పదవి తెచ్చుకున్నారని చెబుతున్నారు. కానీ నియోజకవర్గంలో టీడీపీ, వైసీపీ క్యాడర్ మాత్రం అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. తండ్రి కూతుళ్ల మధ్య నిజంగా రాజకీయ వైరం ఉందా, లేక ఇద్దరూ కుమ్మక్కు రాజకీయం చేస్తున్నారా అనేది స్పష్టం కావడం లేదు. రానున్న కొద్ది రోజుల్లో దీనిపై స్పష్టత వస్తుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.
చూస్తూనే ఉండండి Vijetha News. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.